కర్నూలు జిల్లా కేంద్రానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెద్దటేకూరు గ్రామం వద్ద జరిగిన ఘోర బస్సు ప్రమాదం దిగ్భ్రాంతిని కలగజేసిందని సిపిఎం జిల్లా నాయకులు వెల్లడించారు. శుక్రవారం ఉదయం ఘటన ప్రాంతాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, ఎండి ఆనందబాబు, టి రాముడు, ఎండి అంజిబాబు, జిల్లా నాయకులు ఎం రాజశేఖర్, ఎం రంగప్ప ఘటన ప్రాంతాన్ని పరిశీలించి అనంతరం ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా గౌస్ దేశాయ్, ఆనందబాబు మాట్లాడుతూ ప్రైవేటు బస్సుల పర్మిట్లు ముగుస్తున్న అధికారులకు పట్టడం లేదని, కాసులకు కక్కుర్తిపడి ఎలాంటి తనిఖీలు లేకుండానే ప్రైవేటు బస్సులకు అనుమతులు ఇస్తున్నారన్నారు. చనిపోయిన తర్వాత ప్రజాప్రతినిధులు, అధికారులు హడావిడి చేసి కంటి తుడుపు మాటలు మాట్లాడడం కాకుండా ప్రయాణికులు అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వ బస్సులను ఏర్పాటు చేయాలన్నారు. 2025 మార్చి నాటికి బస్సు పర్మిట్ పూర్తయి 2024 నాటికే ఇన్సూరెన్స్ పూర్తయిన బస్సును నడిపిస్తున్నారు అని అంటే ప్రైవేట్ యాజమాన్యాలతో పాలకులు ఎలాంటి లాలూచి ఒప్పందాలు చేసుకుంటున్నారో దీన్ని బట్టి అర్థమవుతుందన్నారు.
దగ్గర ఈరోజు తెల్లారుజామున 5 గంటలకు కావేరీ ప్రైవేట్ బస్సు యాక్సిడెంట్ జరిగింది. ఒక బైకు యాక్సిడెంట్ చేయడం వల్ల ఆ బైక్లో వచ్చిన మంటలు అట్లే దాదాపు 14 మీటర్లు దూరం వరకు ఆ బైకును ఆ రకంగా దక్కుకోవడంతో మొత్తం కూడా బస్సుకు ఆ మంటలు అందినాయి. కానీ డ్రైవర్ అప్రమత్తమై ఉంటే ఇట్లాంటి యాక్సిడెంట్ జరిగేది కాదు. కారణం ఏమంటే మొత్తం కూడా ఇట్లాంటి ప్రైవేట్ బస్సులకు సింగిల్ డ్రైవరే ప్రైవేట్ మేనేజ్మెంట్ మెయింటైన్ చేస్తుంది. నిద్రమబ్బులో ఉన్నటువంటి ఆ డ్రైవరు ఆ రకం అప్రమత్తంగా కాకపోవడంతో ఈ రోజు దాదాపు 20 మంది పైగా ప్రాణాలు కోల్పోయాయి. 14 మంది బయటపడ్డారు. ఇంకా ఎంతమంది లోపల జరిగింది ఇప్పుడు దాకా చాలా క్లారిటీ లేదు. అంటే ప్రైవేటు ట్రావెల్స్ పట్ల రాష్ట్ర ప్రభుత్వాలు కంట్రోలింగ్ లేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సేఫ్టీ మెజర్స్ ఏర్పాటు చేసే పరిస్థితి కూడా లేదు. ఇట్లాంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం. ఆ కుటుంబాలు ఈరోజు చాలా ఆందోళనతో ఉన్నారని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసం సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం, అయ్యా ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ప్రైవేట్ ట్రావెల్స్ పైన ప్రభుత్వం కంట్రోల్ ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లా ఎవరైతే
ఈరోజు కర్నూలు జిల్లాలో రాష్ట్రంలోనే చాలా దుర్మార్గమైనటువంటి అత్యంత పెద్ద ప్రమాద ఘటన అనేటువంటి జరిగింది. దీనికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మార్గాలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తా ఉంది. ప్రయాణికులకు సరిపడేటువంటి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి బస్సులు ఏర్పాటు చేయట్లేదు. ఈ క్రమంలోనే ప్రైవేట్ బస్సులు అనేటువంటివి చాలా చాలా పెరిగిపోతా ఉన్నాయి. ప్రయాణికులు తమ గమ్యాన్ని చేరుకోవడం కోసం ఏదో ఒక బస్సు ఉంటే చాలు అని చెప్పేసి నాణ్యమైన బస్సు కోసం వెతికేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అయితే ఈ క్రమంలోనే చాలా చాలా ప్రైవేట్ బస్సులు నాణ్యత లేకపోయినా, పర్మిట్ లేకపోయినా దాన్ని సంపూర్ణంగా పరిశీలన చేయకోకుండానే వదిలిపెట్టడం ద్వారా చాలా చోట్ల ప్రమాదాలకు కారణమవుతా ఉన్నాయి. ఈ రోజు జరిగినటువంటి ఘటన డ్రైవర్ల పైన అట్లే బస్సును ముందు తీసుకోవడంతో బైకు బస్సు కింద దూరి నిప్పు రాజేసుకొని మొత్తం మంట పైకి తోటి ప్రయాణికులంతా చాలా చాలా దుర్మార్గంగా ప్రమాదాల్లోకి నెట్టేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం మేము కోరుతున్నది ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తూతూ మంత్రంగా ఏదో 2 లక్షలు ఇచ్చినా 3 లక్షలు ఇచ్చినామనేటువంటిది కాదు. ప్రభుత్వం వెంటనే పకడ్బందీగా ప్రతి కుటుంబానికి 50 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి వాళ్ళకి 25 లక్షల చొప్పున ఆ రకంగా చెల్లించి వాళ్ళకు బాధ్యతగా రక్షణ కల్పించాల్సిన బాధ్యత వాళ్ళదే, మెరుగైన వైద్యాన్ని కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరగకోకుండా రానున్న కాలంలో మేజర్ ఏదైతే సేఫ్టీ మెజర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పాటించే విధంగా చర్యలు తీసుకోవాలి. డ్రైవర్లు కూడా దాదాపు 610 కిలోమీటర్లు పోయేదానికి ఒక డ్రైవర్ మాత్రమే ఉంటాడు. వెనకుండేటువంటిది క్లీనర్ని పెట్టుకున్నా కూడా ఆయనే డ్రైవర్ అని చెప్పేటువంటి ప్రైవేట్ బస్సులు వాళ్ళు జనరల్ గా చెప్పేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కనీసం ఇద్దరు డ్రైవర్లు ఉండాలి. ఉదయం పూట రాత్రి పూట నడిపే సందర్భంగా మార్చుకొని నడిపితే ఆ రకంగా కూడా ఎక్కడైనా మధ్యన యాక్సిడెంట్ అయినా లేకపోతే గాలి.
కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరు ప్రాంతంలో ఈరోజు కావేరీ బస్సు 3:30 గంటల సమయంలో అగ్ని ప్రమాదంలో ఒక బైక్ యాక్సిడెంట్ చేసి ఆ రకంగా అగ్ని ప్రమాదం జరిగింది. బస్సు మొత్తం కూడా కాలిపోయింది. 20 మంది ఆ బస్సులో చనిపోయారు. మిగతా 20 మంది సేఫ్గా ఆ రకంగా బయటపడ్డారు. దాంట్లో కొంతమందికి కాలు ఫ్రాక్చర్ అయింది, కొంతమంది తల గాయాలైనాయి. ఈరోజు కర్నూలు జనరల్ హాస్పిటల్లో కొంతమంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఇంకా కొంతమంది ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఈ సంఘటన చాలా దురదృష్టమైన సంఘటన. ఇట్లాంటి సంఘటన జరగకుండా ఉండాలి. ఎవరైతే చనిపోయినారో వాళ్ళకు సిపిఎం పార్టీ సంతాపాన్ని తెలియజేస్తున్నారు, కుటుంబాలకి సానుభూతి వ్యక్తం చేస్తుంది. అయితే ఈ ఇన్సిడెంట్ జరగడానికి కారణం ఈరోజు ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రైవేట్ ట్రావెల్స్ పైన ప్రభుత్వం యొక్క అజమాయిషి లేకపోవడం, ఆర్టీఓ అధికారులు రెగ్యులర్గా చెక్ చేయకపోవడం, అట్లే డ్రైవర్లు ఎవరైతే వాళ్ళకి లైసెన్స్ ఉందా లేదా, స్పీడ్ కంట్రోల్ ఉందా లేదా, ఇది పర్యవేక్షణ లేకపోవడంతో ఈరోజు ఇట్లాంటి యాక్సిడెంట్ జరిగింది. ఎవరైతే డ్రైవర్లుగా ఉన్నారో చాలా బాధ్యతారహితంగా ఉన్నారో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళు సేఫ్ అయ్యారు, మిగతా వాళ్ళందరూ కూడా ఆ రకంగా చనిపోయిన పరిస్థితి. రెండవది బస్సు అరేంజ్మెంట్ కూడా, ఏదైతే బస్సు తయారు చేసే సందర్భంలో కూడా ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు ఎక్కడికి